Bigg Boss open the doors, Abhay get out of the house.
Season వన్లో శివబాలాజీ బిగ్ బాస్ అనడం, అభయ్ కూడా ట్రై చేశాడు గేమ్కి అని అంటే యాక్సెప్ట్ చేస్తావా బ్రో?
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది మనకు ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెళ్ళాం కొట్టినప్పుడల్లా టాస్క్ మారుస్తున్నట్టున్నారు.
బిగ్ బాస్ని బయాస్డ్ అన్నారు కదా, అదొక చాలా పెద్ద మాట.
Limitless biased Bigg Boss.
Still ఆ మాట మీద మీరు ఉంటారా?
యా, నా వాయిస్ నా ముఖమే.
మీరు గేమ్ ఆడరు, పక్కన వాళ్ళని గేమ్ ఆడనివ్వరని.
కంటెస్టెంట్గా ఉన్నప్పుడు నేను అన్ని టాస్క్లలో ఉరికిన. నేను చీఫ్ ఉన్నప్పుడు
బ్రో విష్ణుప్రియ విష్ణు విష్ణుప్రియ నచ్చలేదా?
Is like a bro to me, నేను జస్ట్ కంటెంట్ కోసం మాట్లాడుతున్నా అంతే అని అన్నది.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to No Filter with Shiva. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season eight contestant ఈరోజు మనతో ఉన్నారు అభయ్ నవీన్. థర్డ్ వీక్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అసలు ఆయన ఎలిమినేట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, అసలు బిగ్ బాస్ లోపల అసలు ఏం జరుగుతుంది అనే కొన్ని మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Hi bro.
Hi bro.
చాలా తక్కువ ఇంట్రొడక్షన్ ఇచ్చాను కాదు, ఎక్కువ మ్యాటర్ తీసుకుందామని. ఎలా ఉంది బ్రో బిగ్ బాస్ జర్నీ?
బాగుండే బ్రో. అంటే నాకు హౌస్ ఎక్స్పీరియన్స్ చేయాలని నాకెందుకో ఈ ఇయర్ చాలా గట్టిగా అనిపించింది. అంద అనుకున్నప్పటి నుంచి నేను వెయిట్ చేస్తూ ఉండే, సరే ఆఫర్ వస్తే వెళ్దాం ఖచ్చితంగా. ఇక్కడ లాస్ట్ ఇయర్ చిన్న ఛాన్స్ ఉండే, బట్ నేను సినిమా రిలీజ్ కోసం అని చెప్పి ఆగిన. సో ఈసారి వచ్చినప్పుడు అనుకున్నా అసలు ఎట్లుంటుంది ఏంది, నా ఫస్ట్ క్యూరియాసిటీ ఏంటంటే నిజంగానే ఇన్ని ఎమోషన్స్ లోపల ఉంటాయా, ఫేక్ గ్యాగ్ చేస్తారా ఏంది, ఇది నాకు గట్టిగా ఉండే అన్నట్టు.
అంటే
పోయి ఎక్స్పీరియన్స్ చేసిన ఆ ట్వంటీ డేస్లో అన్ని ఎమోషన్స్ ఎక్స్పీరియన్స్ చేసిన నేను.
ఎందుకు అది fake real?
Real, hundred percent real.
Hundred percent.
ఎందుకంటే ఆ యాంబియన్స్కి ఆ ఎఫెక్ట్కి బయట ప్రపంచం జనాలు తెలియదు, మనం మనమే మాట్లాడుకుంటాము, ఒకరోజు ఫ్రస్ట్రేట్ అవుతాము, ఒకరోజు ఫుడ్ దొరకదు, ఇన్ని కాన్సిక్వెన్సెస్తో ఒక ఎమోషన్ బయటకు వస్తుంది అని నేను పర్సనల్గా రియలైజ్ అయిన తర్వాత తెలిసింది.
Cinema industry Abhay, Bigg Boss contestant Abhay, దానికి ఎక్కువ గుర్తుపట్టడం కానీ బయట ఇది ఎక్కువ ఉందా? బిగ్ బాస్లో నీకు ఎక్కువ అనిపించింది అంటే ఇప్పుడు బయటికి రాగానే?
నిజంగా ఇంతమంది బిగ్ బాస్ చూస్తారు అని నేను బయటకు వచ్చినాక తెలిసింది నాకు. అంటే చూస్తారని తెలుసు జనాలు, కానీ మనం మనం అందులో వెళ్ళనంత వరకు మనకి ఎట్లుంటుంది, వెళ్తే ఎవడు గుర్తుపడతాడు ఏమో, ఎవరు చూస్తారు అని ఇట్లా ఒక అది ఉంటుంది కదా బ్రో. నేను బయటకు వచ్చిన తర్వాత లిఫ్ట్లో పోతుంటే కూడా అరే నేను బిగ్ బాస్ క్యాండిడేట్ కదా అని, నేను హోటల్కి వెళ్తే అన్న మీరు బయటకు వచ్చారు అప్పుడే ఇట్లా మాట్లాడుతున్నారు. ఒరే అమ్మ ఎక్కడ పోయినా చూస్తున్నారంటే హానెస్ట్లీ సినిమా కంటే సినిమా ఈ ట్వెల్వ్ లెవెన్ ఇయర్స్ జర్నీలో పెళ్లి చూపుల తర్వాత అంత ఎక్కువ ఫేమ్ ఈ త్రీ వీక్స్లోనే వచ్చింది నాకు.
సీజన్ వన్లో శివబాలాజీ బిగ్ బాస్ అనడం, లేకపోతే ఆ గేమ్ ఇది అయితే ఏదైతే మాట్లాడడం, దానికి అలా ఒక ప్రశ్నించడం, బిగ్ బాస్ని ప్రశ్నించడం, అవన్నీ చూస్తే శివబాజీ శివబాలాజీ లాగా అభయ్ కూడా ఒక ట్రై చేశాడు గేమ్కి అని అంటే యాక్సెప్ట్ చేస్తావా బ్రో?
అట్లా వేయలే బ్రో. నిజంగా హానెస్ట్గా నేను ఒకటి ఏమనుకున్నా అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది మనకు ఉంటుంది.
ఆ.
మనకు నచ్చపోతే ఇంకెవరిని అడగాలి మనము? బిగ్ బాస్ తప్ప ఇంకెవరిని అడగలేము.
ఉమ్, ఉమ్,
సో క్వశ్చన్ చేయొచ్చు అని నేను అనుకున్నా.
ఉమ్,
కానీ <clears throat> to some extent అది చేయకూడదు, అది రాంగ్ అన్నది నాకు అక్కడ నుంచి ఏం వార్నింగ్ రాలేదు.
ఉమ్, ఉమ్,
సో నేనేమనుకున్నా, మనకు మనసుకి ఏమనిపిస్తుంది, ఎందుకంటే గేమే అది కదా, నీకు మనసుకి నచ్చినట్టు నువ్వు ఉండు, నచ్చితే ఆడియన్స్ ఉంచుతారు, లేకుంటే ఉంచలేదు అనేది గేమ్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది కూడా మనకు మనసుకి నచ్చినట్టు ఉండదు, అది కూడా మన పేషెన్సీ టెస్ట్ ఏమో అన్న ఇంటెన్షన్ నేను ఉండే. సో అట్లనే ఉండే నా బిహేవియర్ కానీ అది కానీ.
ఉమ్, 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 ఉమ్,
సో కావాలని ట్రయల్ అయితే లే, నేను జనరల్గా బయట కూడా నాకు ఏదైనా నచ్చపోతే గట్టిగానే పాయింట్అవుట్ చేస్తా.
ఉమ్, ఉమ్,
సో అట్లనే ఉండే.
ఉమ్.
కానీ ఆ తర్వాత I mean ఇది జరిగిపోయింది అంత.
అంటే బిగ్ బాస్ని అంటున్నారంటే బ్యాక్ ఎండ్ టీమ్ని అన్నట్టే అర్థం.
అయితే నేను టీమ్ లాగా అనుకోలే బ్రో. నేను ఏమనుకున్నా అంటే బిగ్ బాస్ అనేది ఒక గేమ్ కదా, దాన్ని ఒక ఇమాజినరీ క్యారెక్టర్ లాగా క్రియేట్ చేసుకొని నా పాయింట్ అల్లా బిగ్ బాస్ మంచిగున్నావా, ఏం చేస్తున్నావు అన్న, వదినే చాయ్ పెట్టిందా, ఏం తిన్నావు ఇవాళ, ఇట్లా మాట్లాడుతూ ఉండే నేను కెమెరాకి డే వన్ నుంచి కూడా.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఇన్- ఇన్- ఇంట్లో పెళ్ళం కొట్టినట్టు.
అట్లా ఏంటంటే నేను కూడా నేను ఎట్లా మాట్లాడతా అంటే, అరే నా పెళ్ళాం ఇవాళ నాకేం వండలేదురా, ఇవి నేను క్యాజువల్గా మాట్లాడే మాటలు.
ఆ, ఆ, ఆ,
సో దాన్నే కొంచెం ఇటు చేసిన అది ఏమైపోయిందంటే అందరూ నవ్వి నవ్వి కూడా అది అంత సీరియస్గా వెళ్తే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ,
ఊరికే జోక్ల జోక్లో మాట్లాడుతూ ఉన్నామని వాళ్ళు ఎవరు చెప్పలే కూడా అన్ఫార్చునేట్లీ, అరే మనం రాంగ్ మాట్లాడుతున్నాం అని ఎవరు చెప్పలేదు.
ఉమ్. ఆ, ఆ, ఆ. ఉమ్,
అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, నేను మాట్లాడుతూ ఉన్నా.
ఉమ్, ఉమ్.
అది బయటకు వచ్చినాక ఓహో ఈ అమ్మాయి ఇది ఇట్లా అయిందా అని.
యాక్చువల్లీ అభయ్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అనుకున్నారు. లైక్ ఫస్ట్ వీక్ చూసినప్పుడు కానీ, సెకండ్ వీక్లో నామినేషన్స్ కానీ, ఫస్ట్ వీక్లో నామినేషన్స్ పాయింట్స్ కానీ, అవసరం ఉన్నప్పుడు మాట్లాడి మిగతా టైంలో నాకెందుకు అని పక్కకి వెళ్ళిపోయి, ఇవన్నీ చూస్తే ఓకే అభయ్ ఒక worth candidate, worth contestant, top five contestant and like ఇలా అనుకున్నారు.
అవును.
బట్ ఎక్కడో ఒక లేజినెస్ కానీ లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, నేను ఉంటాను అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఇలాంటి ఇబ్బందులు వచ్చాయన్నారు. అంటే లైక్ ఏమైనా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందా మీకు టాప్ ఫైవ్ వరకు ఉంటాను అన్నది?
నిజంగా నాకు అట్లేం లేకుండా బ్రో. నేను ఏమనుకున్నా అంటే, నేను ఏం టార్గెట్ పెట్టుకున్నా అంటే five weeks five weeks five weeks అట్లే అనుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
నేను బయటకు ఎంతసేపు మాట్లాడినా అది జోక్ చేయడానికే అన్నా, అరే నా ప్రైజ్ మనీ జాగ్రత్త, ఇవన్నీ ఏంటంటే వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి అన్నా.
ఉమ్. అవంతా కామన్, అదంతా ఓకే.
సో అట్లే ఉండే, ఓవర్ కాన్ఫిడెన్స్ ఏం లేకుండా నేను టార్గెట్ ఒకటే పెట్టుకున్నా. అసలు నా టార్గెట్ ఫస్ట్ నేను ఉండాలంటే ఫస్ట్ నాలుగు ఐదు వారాలు నేను ఉంటే నాకు యాంబియన్స్ సెట్ అయితే నన్ను నేను మౌల్డ్ చేసుకోవచ్చు అని.
ఉమ్, ఉమ్,
నిజంగా నేను నూట ఐదు రోజులు వాళ్ళు ఉండగలుగుతా అన్న ధైర్యం నాకు లేకుండే, మొండిగా ఏదో మాట్లాడినా కానీ వెళ్ళిన తర్వాత నేను ఉండగలుగుతున్నా, అసలు ఈ యాంబియన్స్ ఏంది, నాకు ఛాయ్ దొరకట్లేదు, నాకు మంచి ఫుడ్ దొరకట్లేదు, చేతిలో ఫోన్ లేదు, ఇది నాకు ఎప్పుడు ఉండే బ్రో.
ఉమ్, ఆ,
సో నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి అట్లా బయట కొంచెం మాట్లాడినా తప్ప కానీ కాన్ఫిడెన్స్ మాత్రం నాకు ఉండే.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే గివ్ అప్ ఇవ్వద్దు అన్న ఇంటెన్షన్లో నేను ఉండే.
సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడానికి రీజన్?
బ్రో సెల్ఫ్ నామినేషన్ ఎందుకు చేసుకున్నా అంటే వాచ్ టాస్క్‌లా వాడు నాకు వాచ్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు డ్యాడీది, నేను ఆయనను చాలా ఎక్కువ మిస్ అయినా. అది నాకు చాలా పెద్ద ఎమోషన్.
హ్మ్.
సో, నేనేమనుకున్నా అంటే ఆ వాచ్ అనేది హానెస్ట్‌లీ నా చేతిలో నా దగ్గర ఉంటే ఆయన నాకు ఎన్నుకుండి నడిపిస్తాడు మా డ్యాడీ.
హ్మ్. హ్మ్.
సో, నాకు సక్సెస్ సక్సెస్ మా డ్యాడీ చూడలేకపోయిండు.
హ్మ్.
సో, దీని త్రూ అన్నా ఆయన నా పక్కనే ఉన్న ఫీలింగ్ నాకు ఉంటది అని నేను అనుకున్నా.
హ్మ్.
వాడు నాకు గివ్ అప్ ఇచ్చేసిండు, నువ్వే తీసుకోరా అని. సో, అన్నప్పుడు వాని కోసం ఏదన్నా నేను కూడా చేయాలి అని నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
సో, అనుకున్నప్పుడు నా ఇంటెన్షన్ ఏముండే అంటే ఏదో ఒకటి చేయాలి చేయాలనుకున్నప్పుడు వాడిని అడిగిన, అరే నామినేషన్ అనగానే అరే మన దీన్ని ఏమంటారు, నీకు ఒకవేళ నామినేట్ అయితే నీకు బయటకు వస్తా అన్న ధైర్యం ఉందా అని అడిగిన వాని క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
నాకు లేదు మామ, నీకుందా అని అన్నాడు.
హ్మ్.
నాకు కూడా లేదురా అన్న. ఇద్దరికి లేనప్పుడు నేను నిజంగా చేస్తే హానెస్ట్గా నా పర్సనల్ సాటిస్ఫాక్షన్ వాడు నాకు ఇచ్చినందుకు. ఎందుకంటే నాకు ఆ వాచ్ నాకు నా సక్సెస్ కంటే ఎక్కువ ఇంపార్టెంట్.
హ్మ్.
మా డాడీ అనేటోడు నాకు అంత ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఆయన లేడు, వాడు నాకు అంత రీపే చేసినందుకు నేను ఇది చేద్దామని ఒకటి అనుకున్నా.
హ్మ్.
రెండోది నాకు ఏముండే అని అంటే మనం గేమ్స్ ఆడుతూనే ఉన్నాం కదా కంటిన్యూస్గా, అండ్ ఇంకోటి చీఫ్గా నేను నామినేట్ అయినా కాబట్టి డెఫినెట్గా ఆడియన్స్ కూడా వీడు వర్త్ క్యాండిడేట్ అనుకుంటారు అన్నది కూడా నాకు ఒకటి మనసులో ఉండే.
హ్మ్. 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 హ్మ్.
చీఫ్ నామినేషన్ అనేది వేరే కదా, ఇప్పుడు వీడు అవసరం లేదనేది వేరే, వానికి వాడు నామినేషన్ అనేది.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు ఇది రీపే చేయొచ్చు వీనికి అని నాకు హానెస్ట్గా అనిపించి చేసిన.
హ్మ్.
అన్ఫార్చునేట్లీ ఏం జరిగిందంటే ఈ మూడు నాలుగు రోజులల్లా గేమ్ కూడా నాకు రివర్స్ ఎఫెక్ట్ కొట్టింది.
అవును.
అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సో అట్లా నాకు అనవసరంగా ఓటు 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 నా నెత్తి మీద పడుకుంటూ వస్తూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో అన్ని కలగలిపి ఒక పెద్ద అదైంది.
ఆ నామినేషన్‌లో ఉన్నప్పుడు కూడా అనడం జరిగింది కదా! నేను ఎలా అయినా వస్తాను బయటికి, జనాలు నాకు వస్తారు.
కావాలని నేను, ఎందుకంటే నాకు వాని దగ్గరికి వెళ్ళి సింపథెటిక్ వెళ్ళి, మామ నువ్వు నాకు నా వాచ్ గిఫ్ట్ ఇచ్చిన మామ మా డాడీది, అది నాకు అన్నిటికంటే చాలా ఎక్కువ వర్త్, దాని ప్రైజ్లెస్ అది. సో దానికోసం నేను నామినేట్ అవ్వాలనుకుంటున్నాను నేను అనుంటే ప్రామిస్గా చెప్తున్నా, నిఖిల్ అనేటోడు యాక్సెప్ట్ చేయడు.
హ్మ్. హ్మ్.
అట్లెట్లా చేస్తావరా, వద్దే వద్దు, దానికి దీనికి చేయడం ఎందుకు, అవసరం లేదు, నేను వెళ్ళిపోతా అనేటోడు వాడు నన్ను కన్విన్స్ చేసి.
ఆ!
సో నాకు అది కూడా వాడికి తెలుసు కాబట్టి అది చెప్పకుండా కొంచెం ఓవర్గా మాట్లాడదాం అనుకున్నా.
ఆ! హ్మ్.
సో that ఏంటంటే వాడు అడగడిగా నన్ను ఎందుకు చేసినవరా అని.
హ్మ్. హ్మ్.
అందుకే బయటకు వచ్చి కూడా సోనియా అడిగింది, అంత ఓవర్గా ఎందుకు చెప్పినవరా అంటే, లేదు నా ఇంటెన్షన్ ఇది సోనియా, కానీ నేను మనకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఏదో ఎమోషనల్ బ్యాగేజ్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది, నాకు అది నచ్చదు, ఏదైతే అది అయింది నేనైతే హానెస్ట్గానే చేసిన, దేనికైనా నేను రెడీ ఉన్నా, నాకు వర్త్గా నాకు ఏదైనా చేయాలనిపించింది అని అన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఆమె కూడా నవ్వి ఓకేలే అని చెప్పి నిఖిల్తో మాత్రం ఇట్లా అనకు బాగుండదు ఇప్పుడు చెప్తే అని అంటే సరే అన్నది.
హ్మ్.
ఇంకా ఆ టాపిక్ అక్కడితో వదిలేసినాం.
యాక్చువల్లీ బిగ్ బాస్ హౌస్‌లోకి వాచ్ అలౌ లేదు. మీకు వాచ్ ఇచ్చారు. ఆ వాచ్ పని చేస్తుందా లేదా అనేది జనాల డౌట్.
అవును చెయ్యది, నేను అదే షాక్ అయినా.
<laughs>
నేను లిటరల్లీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా వాచ్ తీయలే, ఎందుకంటే అదొక మెమరీ లాగా నాకు వచ్చింది కదా.
ఆ!
సమ్ లెవెన్ థర్టీయో ట్వెల్వ్ థర్టీకో టైమర్ సెట్ చేసి సెల్ తీసేసి ఇచ్చిర్రు నాకు.
ఆ!
సో నేను దాన్ని ఇంకా లైఫ్లో దాంట్లో సెల్ వేయొద్దు అని అనుకో, ఎందుకంటే హౌస్లో ఒక మెమరీ లాగా వచ్చింది కదా, ఇది లైఫ్ టైం నాకు ఇట్లే ఉండాలని దాంట్లో ఇప్పటికి కూడా సెల్ వేయలే, నేను దాన్ని అట్లే వదిలేసిన.
ఆ! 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 అది యాక్చువల్లీ ట వాచ్ అలౌ లేదు. టైమ్ మనకు తెలీదు.
నేను బయటకు వెళ్ళిన తర్వాత ఎవరో క్వశ్చన్ చేసిరంట కదా బిగ్ బాస్ హౌస్లో వీడు వాచ్ పెట్టుకొని తిరుగుతుండని.
ఆ! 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 అవును.
సో నాకు నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చింది, బ్రో అబ్బాయి నీకు ఇచ్చింది గిఫ్ట్గా పెట్టుకోవడానికి, వాచ్ పెట్టుకొని తిరగడానికి కాదు అని వచ్చింది.
ఆ!
అబ్బా అనుకొని మళ్ళీ తీసుకెళ్ళి అది నా బెడ్ పక్కన పెట్టుకొని అట్లే వదిలేసిన కదా దాన్ని.
వెంట వెంటనే అది జరిగిపోయిందా?
వెంట వెంటనే జస్ట్ ఈ నా సాటర్డే రోజు అది ఇవి ఉంటాయి కదా బ్రో, వీకెండ్ ఎపిసోడ్స్, అవి అయిపోగానే నెక్స్ట్ డేనే నాకు నోటిఫికేషన్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాచ్ తీసి అక్కడ పెట్టేసి ఇంకా దాన్ని మళ్ళీ వాడలే.
క్లాన్ మెంబర్‌గా ఉన్నప్పుడు మీరు చాలా బాగున్నారు.
అవును అవును.
కానీ చీఫ్ అయ్యాక లైక్ ఎలా అంటే ఓవర్ రూలింగ్ అని కానీ,
ఉమ్.
అందరికి చెప్పడం, మీరేం చేయకుండా అందరికి చెప్పడం, అలాంటివి జరగడం వల్ల ఒక ఎఫెక్ట్ అయ్యింది అని.
ఉమ్. అయింది. అయితే అది నేనే బ్లేమ్ తీసుకుంటా. ఎందుకు తెలుసా? కంటెస్టెంట్గా ఉన్నప్పుడు నేను అన్ని టాస్క్లలో ఉరికిన.
హ్మ్.
నేను చీఫ్ ఉన్నప్పుడు కూడా నేను ఉరికినా అనుకో, ఈ నా కొడుకు మొత్తం వీడే ఆడుతున్నా అన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
అప్పటికే చాలాసార్లు కొందరు అన్నారు అన్ని ఫిజికల్ టాస్క్లలో వీడు ఆడుతుండు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమనుకున్నాను, చీఫ్ అనేది రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనం బ్యాక్ ఉండి వాళ్ళని ఆడిపిద్దాము, అది కూడా ఒక గేమే కదా అని నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను చాలా ఎక్కువ వాళ్ళకి చెప్పడము, నేను బ్యాక్ ఎండ్ ఉండడం చేసిన అన్నట్టు.
హ్మ్.
అట్లా ఎంజాయ్ చేద్దాం చీఫ్ పొజిషన్ని.
హ్మ్.
ఇలా కూడా మళ్ళీ నేనే ముందు పోయి ఆడితే అది కూడా ఒక ఇబ్బంది అవుతుంది, అన్ని నువ్వే ఆడుతున్నావు అంటారని వెనక్కుందాం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అది కొంచెం బ్యాక్ ఫైర్ అయింది.
బిగ్ బాస్‌ని బయాస్డ్ అన్నారు కదా! అదొక చాలా పెద్ద మాట యాక్చువల్లీ.
ఉమ్. అవును అవును అవును.
స్టిల్ ఆ మాట మీద మీరు ఉంటారా?
యా, అంటే బయాస్ అన్న మాట మీద ఉంటావా అంటే నాకు దానికి జరిగిన కాన్సిక్వెన్సెస్ గురించి నేను మాట్లాడతా.
హ్మ్.
నాకు స్టిల్ నాకు నచ్చనివి ఏంటి అంటే, ఫస్ట్ క్వశ్చన్, చీఫ్ అనేది చాలా గొప్ప పొజిషన్ అయినప్పుడు నామినేషన్ అనేది ఇంకో రకం.
హ్మ్. హ్మ్.
నామినేషన్ అంటే he is unfit for the house.
అవును.
చీఫ్ ఎట్లా అన్ఫిట్ ఫర్ the house అవుతాడు?
హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే అట్లీస్ట్ చీఫ్లో ఒక్కడికే లైఫ్ లైన్ ఇస్తా, ఇంకొకడు నామినేషన్లో నిల్చోవాలరా అంటే అప్పుడు హౌస్ మేట్స్ అందరు నాకేస్తే తీసుకుంటాను నేను, యాక్సెప్టెడ్.
హ్మ్. హ్మ్.
కానీ చీఫే గొప్ప పొజిషన్ అన్న మీరే chief unfit for the house అని చీఫ్తో ఎట్లా చెప్పిస్తారు?
హ్మ్. హ్మ్.
సో నాకు అది నచ్చలేదు. రెండోది, గేమ్ రూల్స్ కొన్ని కొన్నిసార్లు మనం ఫ్లిప్ అవుతున్నప్పుడు Bigg Boss has all the rights to టే ఇది రాంగ్, ఇది కరెక్ట్ వెళ్తుందని చెప్పే రైట్స్ ఆయనకు ఉన్నప్పుడు నేను ఇంక ఆయననే క్వశ్చన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ఫుడ్ గురించి టాస్క్ జరుగుతున్నప్పుడు. సో అయినా అంత మొత్తుకున్నా కూడా నాకు ఆన్సర్స్ రాకపోగా ఒకటే పాయింట్ నేను ఫౌల్ గేమ్ ఆడినా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఫౌల్ అన్న పదమే లేదు బ్రో దాంట్లో.
హ్మ్.
సింపుల్గా ఏంటంటే నువ్వు లైన్ దాటితే లోపలికి తీసుకెళ్ళి సంచాలక ఆడిపియాలి అన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
అది ఫౌలా నాట్ ఫౌలా అనేది సంచాలక్ ముందే డిసైడ్ చేస్తే ఓకే.
హ్మ్. హ్మ్.
గేమ్ ఆడుతున్నప్పుడు మధ్యలో చెప్పకూడదు.
హ్మ్.
అన్ని సంచాలకులు అట్లే అవుతున్నాయి.
హ్మ్.
నువ్వు మధ్యలో రూల్ మారుస్తా అంటే పాస్ పెట్టి ఇప్పటి నుంచి ఈ రూల్స్ అప్లికబుల్ అవుతాయి, ఆడతాడండి లేకపోతే అవుట్ అని చెప్పారు సంచాలకులు అందరూ.
హ్మ్.
మధ్యలో చెప్పకూడదు. సో దాన్ని ఒక్కరిని పాయింట్అవుట్ చేసినప్పుడు నేను బయటకు వెళ్ళినప్పుడు ఫౌల్ గేమ్ అయినప్పుడు బయటకున్న నా బెలూన్స్ కొడితే కూడా నిఖిల్ది కూడా ఫౌల్ గేమే కదా అన్నది నా పాయింట్.
హ్మ్.
ఇన్ని జరుగుతున్నా వన్ సైడ్ ఎందుకు తీసుకుంటున్నారు మీరు? మేము ఇంత ఫైట్ చేస్తున్నాం ఫుడ్ గురించి, సో ఎందుకు నాకు సపోర్ట్ దొరకట్లేదు అన్నది ఇంకోటి ఫీల్ అయినా.
హ్మ్. లైక్ అక్కడ ఏంటంటే హౌస్‌లో ఇది జరిగినప్పుడు, ఇదంతా జరుగుతుంటే ఒక సంచాలకుని పెట్టినప్పుడు ఆయన డిసిషన్‌ని జనాలు చూసి జనాలు యాక్చువల్లీ క్వెషన్ చేస్తారు.
చేస్తారు. అయితే ఏం తెలుసా, సోనియా సంచాలక్ కానప్పుడు ఏ సంచాలక్ డెసిషన్ కూడా యాక్సెప్ట్ చేయలే ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె అస్సలే ఎవ్వరికి వినలేదు.
Hmm.
నేను కూడా ఆమెకి వినొద్దని ఫిక్స్ అయిపోయినా.
ఉమ్.
ఇప్పుడు నువ్వు చేసేది నేను చేస్తే నీకు తెలుస్తుంది ఆ పెయిన్ అన్న ఉంటే ఇంటెన్షన్లా నువ్వు ఎంత అరిచినా నేను నీ మాట అయినా అని ఫిక్స్ అయిపోయినా.
ఆ, ఆ. ఆ.
బేసికల్ అది అదొకటి అదొకటి నా స్ట్రాటజీలా ఫిక్స్ అయ్యాను.
ఆ, ఫైట్ తప్పు. అవును.
ఎందుకంటే నువ్వు ఏం చెప్పినా నేను, ఎందుకంటే నువ్వు నేను సంచాలకైనప్పుడు నాతో ఫుల్ వాదించినావు.
ఉమ్.
సో నేను కూడా అయినా ఏమన్నా కానీ నేను అయినా నువ్వు ముందు చెప్పినావు నాకు రూల్ అని నేను ఫైట్ బ్యాక్ చేసిన, కావాలని చేసిన నేను.
ఉమ్. ఉమ్, ఉమ్,
సో అదంతా చేసిన. సో సంచాలక డెసిషన్ ఫైనల్ అన్నప్పుడు ఇంకా నేను వదిలేసిన, నీ డెసిషన్ ఫైనల్ కదా, నీతో మాట్లాడి వేస్ట్, ఎందుకంటే నువ్వు ఒకటే పాయింట్ మీద ఉన్నావు, అందులో నీకు రూల్ అర్థమైతలేదు అన్న ఇంటెన్షన్లో నేను ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే రూల్ క్లియర్గా రాసి ఉంది, నీకు అర్థం కాలేదు, అయినా మీరు యాక్సెప్ట్ చేయట్లేదు.
ఉమ్,
నేను మీతో మాట్లాడాను, నేను బిగ్ బాస్తో మాట్లాడుకుంటాను, ఎందుకంటే నా తిండి నాతో పాటు ఇంకో ఐదు మంది డిపెండ్ అయి ఉన్నారు ఫుడ్.
ఉమ్,
అంతకుముందే నిఖిల్ వాళ్ళని చూసినా కదా నాకు భయమైంది, ఉత్త జావా ఇస్తే సచ్చినమే ఇంక అందరం వారం అంతా అని నాకు అది భయమైంది.
ఉమ్.
అమ్మా ఇది ఎక్కడ బాధరా అనుకుని బిగ్ బాస్ నాకు నచ్చనే నచ్చట్లేదు, నాకు ఫుడ్ గురించి కదా అది, వేరే మనీ టాస్క్ అది ఇది అయితే ఇంకో టాస్క్లో మనం ఇద్దాం రా నాకు కసి ఉండేది.
అవును. ఉమ్,
అట్లీస్ట్ నీకు ప్రాపర్ ఫుడ్ ఉంటే ఏమన్నా చేస్తావు కదా, నాకు అది భయమై గట్టి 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 మాట్లాడినా.
ఉమ్,
సో అన్ని ఓదా నేను కోట్ అయింది.
ఉమ్,
ఇదైన తర్వాత ఎగ్ టాస్క్ స్టార్ట్ అయింది. ఎగ్ టాస్క్లో ఫస్ట్ మూడు ప్లేసులు వాళ్ళు గెలిచినాక మా టీంలోకి వెళ్ళి ఒకరిని తీసేసే ఆప్షన్ వాళ్ళకి ఇచ్చిర్రు.
ఉమ్,
ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత గలీజ్గా ఆడిర్రంటే, నేను నాకు ఆల్రెడీ దెబ్బలు తాకి నేను పక్కన కూర్చున్నా.
ఉమ్, ఉమ్,
ఓకే, మణికంఠ ఆల్రెడీ చాలా ఫిజికల్గా డ్యామేజ్ అయిపోయి ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని మా దాంట్లో ఉన్న ఒకే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ నబెల్ని తీసేసిర్రు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వాళ్ళు రూల్స్ ఎథిక్స్, అంతకుముందు కత్తులు కొట్లాడుకున్నప్పుడు కట్టిరిగితే అది ధర్మమైన యుద్ధమే కాదని మీరు మాట్లాడి, మరి అన్ఫిట్ టీంతో మీరు ఎట్లా ఫైట్ చేస్తారు?
ఉమ్, ఉమ్,
ఇంత నీతులు మాట్లాడినా మీరు, నాకు అవి డైజెస్ట్ అవ్వట్లే.
ఉమ్, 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 ఉమ్,
నిన్న మాట్లాడింది నువ్వే, ఇవాళ మాట్లాడుతుంది నువ్వే, ఇంత నాన్సింక్ ఎందుకు మాట్లాడుతారు మరి మీరు?
ఉమ్, ఉమ్,
అంటే మీ దగ్గరకు వస్తే నీతులు, మేము చేస్తే తప్పులా అని నాకు అవన్నీ నచ్చట్లే.
ఉమ్,
సో మీరు ఫేక్ ఉంటున్నారు, నా ఫ్రెండ్స్ అయినా మీరు ఫేక్ ఉంటున్నారని నేను ఫీల్ అయిపోయినా. ఫీల్ అయిపోయి నాకు అవేవి డైజెస్ట్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నబెల్ని తీసేసారు. సరే పోనీ అమ్మ వాళ్ళు ఇట్లా ఆడుతున్నారా గేమ్ అనుకున్న తర్వాత నెక్స్ట్ మేము హైయెస్ట్ అయినాం.
ఉమ్,
మేమేమనుకున్నాం, మనకు కూడా ఛాన్స్ దొరుకుతుంది, మనం హైయెస్ట్ అయినాం కదా, మనం పృథ్వీని తీసేద్దాం ఫస్ట్, వాడు చాలా ఘోరంగా వైలెంట్గా ఆడుతున్నాడు, వాడిని తీసేసి అట్లీస్ట్ కొంచెమన్నా సేఫ్గా ఆడుకోవచ్చు గేమ్ అనుకొని మా ప్లాన్. నెక్స్ట్ డే మాకు ఆఫర్ ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మళ్ళా ఫీల్ అయినా. మూడు నా దిక్కే జరిగినాయి. మూ ఒక చీఫ్ అంటే నాకైనా ఎవరికైనా చీఫ్ అన్న పదానికి వాళ్ళు చెప్పిన అర్థానికి నాకు అది నచ్చలేదు, మీరే ఎట్లా నామినేట్ చేసుకున్నారు.
ఉమ్,
సో రెండోది ఈ బెలూన్స్ దగ్గర నేను ఫీల్ అయినా, ఆ రూల్ అయినా నాకు చెప్తే బాగుండు అని.
ఉమ్, ఉమ్.
మూడోది ఇది. సో మూడు నా మీద పడ్డాయి, మూడు నాకు అగెనెస్ట్ అయినాయి.
రెగ్యులర్. ఉమ్,
దానివల్ల నేను ఆ మాట అనాల్సి వచ్చింది, నా సైడ్ పోతలేదు అని.
ఆ, ఉమ్,
సో ఆ బయాస్ అనే కంటే ముందు కూడా మేము అందరం బిగ్ బాస్ చాలా అన్ఫేర్ అవుతుంది, మనకు అగెనెస్ట్గా పోతుంది అని మేము అందరం మాట్లాడుకున్నాం.
ఉమ్, ఉమ్,
సో ఆ కాంటెక్స్ట్లో ఈ బయాస్డ్ అనే పదం నాకు అసలు బయాస్డ్ అనే పదం ముందు నుంచి వాడకపోయేటోడిని నేను.
ఉమ్, ఉమ్,
ఈ గేమ్లో ప్రతి ఒక్కడు నువ్వు బయాస్డ్ ఉన్నావు, నువ్వు బయాస్డ్ ఉన్నావు, నువ్వు బయాస్డ్ ఉన్నావు, ఈ పదం ఆడనే ఎక్కువ నేను కరెక్ట్గా చెప్పాలంటే.
ఉమ్. అవును అవును అవును.
సో ఆ పదం ఆటోమేటిక్గా వచ్చేసింది నాకు.
కంటెస్టెంట్లకి
ఎగ్జాక్ట్లీ, అట్లా నాకు అది వచ్చేసింది ఆటోమేటిక్గా.
బయాస్.
అట్లా నేను ఇంకా బయాస్డ్ అనిపిస్తుంది నాకు, నీ డెసిషన్స్ అన్ని ఒక సైడ్ అయిపోతున్నాయి అనేది నా పెయిన్ ఉండే.
ఆ.
సో అది రాంగ్గా పోర్ట్రే అయింది.
ఇప్పుడు మీరు మీరు అన్న మాటల వల్ల మీరు బయటకు వచ్చానని అనుకుంటున్నారా, లేకపోతే జనాలు వేసిన ఓట్ల వల్ల బయటకు వచ్చానని అనుకున్నారా?
నిజంగా హానెస్ట్గా అది మాత్రం నాకు రీజన్ తెలుస్తలేదు బ్రో. ఎందుకంటే ఒక రై ఒక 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 రకంగా ఏమనిపిస్తుంది అంటే జనాలు మేబీ ఈ టూ ఈ టూ త్రీ డేస్ నేను సరిగా ఆడకపోవడం వల్ల నన్ను పంపించారేమో అని ఒకసారి అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ అదే జనాలు ఫస్ట్ రెండు వారాలు నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు డెఫినెట్గా వీనికి ఇంకో ఛాన్స్ ఇద్దాం రా, ఎందుకంటే ప్రతి వారం కాన్ఫిడెంట్గా ఆడలేం బ్రో, ఏదో ఒక వారం వీక్ అవుతాం ఎవరమైనా కూడా.
ఉమ్. అవును, అవును.
ఆ ఒక్క ఛాన్స్ ఇస్తారు కదా మనం మంచిగా ఆడితే, మరి అంత మంచిగా ఉన్నప్పుడు ఎందుకు పోయిందని ఇంకోసారి అనిపిస్తుంది. సో what ever, ఒకవేళ అన్ఫేర్ అయితే డెఫినెట్గా మళ్ళీ పిలుస్తారు, ఫెయిర్ అయితే ఇంకా that's it, అయిపోయింది.
Hmm. ఉమ్,
ఒక నాకు ఒక మంచి జర్నీ అయితే దొరికింది బిగ్ బాస్ నుంచి, I'm happy అని ఇంకా వదిలేసిన దాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్. మణికంఠని ఫస్ట్ వీక్ లో నామినేట్ చేసినప్పుడు
ఎగ్జాక్ట్లీ.
పాస్ట్ వదిలేసి పాస్ట్ వదిలేసి ఇదే చెప్పారు కదా, పాస్ట్ వదిలేసి గేమ్ ఆడాలి, ఎమోషన్ లైక్ అదే పాస్ట్ పాస్ట్ ఎమోషన్ వదిలేసి గేమ్ ఆడాలి, హౌస్ లో గురించి సంబంధించిందే మాట్లాడాలి అని చెప్పి మీరు నామినేట్ చేయడం జరిగింది.
అవును. ఎమోషన్ ఎమోషనల్ బ్యాగేజ్ వదిలేసి ఎమోషన్ అవును ఎగ్జాక్ట్లీ. అవును అవును అవును
అది యాక్చువల్లీ మీరు అది మాట్లాడడం జనాల ఆడియన్స్ నచ్చింది, అందరూ యాక్సెప్ట్ చేశారు, బాగా మాట్లాడుతున్నారు.
అవును అవును.
అదే స్టార్టింగ్ ఏదైతే పాయింట్ మాట్లాడానో, కానీ మీరు ఏదైతే అది మాట్లాడారో ఆ నెక్స్ట్ టూ వీక్స్ మీకు అది కనిపించలేదు, మీలో అది కనిపించలేదు, అవన్నీ కనిపించలేదని జనాలు అలా ఫీల్ అయ్యారు.
అవును అవును. కానీ ఎందుకు నిజంగా నేను మళ్ళీ అంటే నేను పాస్ట్ ఎమోషనల్ ఏవి తీయలే, ఏం తీసినా నేను గేమ్ గురించే తీసిన బ్రో, నాకు గుర్తున్నంత మట్టుకైతే.
ఉమ్, ఉమ్.
నిజంగా కూడా నేను ఇప్పుడు ఇప్పుడు ఈ గేమ్ కూడా నేను గేమ్ పాయింట్లోనే మాట్లాడినా కానీ అంటే ఫ్లాష్ బ్యాక్ ఓన్లీ ఆ వాచ్ వచ్చినప్పుడే డాడీ గురించి మాట్లాడినా తప్ప కానీ మిగతా ఎక్కడ కూడా నాకు గుర్తున్నంత వరకు నేనైతే వేరే ఏవి మాట్లాడలేదు నాకు గుర్తున్నంత వరకు.
అవును అవును. ఉమ్, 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 ఉమ్. సోనియా వల్ల పృథ్వీ గేమ్ కానీ నిఖిల్ గేమ్ కానీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
అవుతున్నట్టు నాకు అనిపించింది. ఎందుకనంటే ఎక్కువ కమాండ్ ఆ పిల్ల తీసుకుంటుందా మరి వీళ్ళు ఇస్తారా తెలియదు, కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు అంటే కొన్ని కొన్నిసార్లు గేమ్ జరిగినప్పుడు సోనియాకి చెప్పిన, అసలు నువ్వు అరే నువ్వు అనవసరంగా పృథ్వీని రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది.
ఉమ్,
ఆల్రెడీ పృథ్వీ వైలెంట్ అన్నప్పుడు నువ్వు వాడిని రెచ్చగొడితే, ఒకసారి సోనియా నాతోటి అన్నది, అరే పాపం రా వాడు, అందరూ వైలెంట్ ఆడుతున్నారు, అందరూ వాడినే టార్గెట్ చేస్తున్నారు అంటే నువ్వు పాపం అని ఎందుకు అంటున్నావు రా, వాని గేమ్ వాడు ఆడుకొని వాడు నీకు నెగిటివ్ అని తెలిసినప్పుడు నువ్వు వాని పాపం ఎందుకంటావు అనకు, తగ్గించుకోమని చెప్పు కదా అంటే అందరు ఆడుతురు కదా అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంక ఇట్లా వాదిస్తే నేను ఏం చేయలేను రా అని చెప్పి లైట్ తీసుకున్నాను. నిఖిల్కి కూడా ఒకసారి ఏమన్నా అంటే, ఇప్పుడు మీ వాళ్ళ ముగ్గురితో రోజు కూర్చున్నది ఎక్కువసేపు నేనే, ఇంత క్లోజ్ కూర్చున్న నేనే ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారన్న ఫీలింగ్ నాకు వస్తుందిరా.
మీరే ఉమ్, ఉమ్,
ఆమె చేస్తుందా మీరు అయితలేరా నాకు తెలియదు, కానీ నాకే ఆ ఫీలింగ్ వస్తున్నప్పుడు దూరంకి వెళ్ళి చూస్తున్న హౌస్ మేట్స్కి ఇంకా ఎక్కువ ఉంటుంది. సో కొంచెం కేర్ఫుల్ ఉండండి రా అని కూడా చెప్పిన.
మీరు చెప్పిన తర్వాత నిఖిల్ మారాడా?
సో నేను అదే ఈ టూ డేస్ అదే మాట్లాడినా, ఆ తర్వాత నేను బయటకు వచ్చేసిన అన్ఫార్చునేట్లీ.
ఆహా!
సో ఇప్పటి నుంచి చూడాలి వాడు, ఇక్కడ వానికి ఒకటికి రెండు సార్లు చెప్పి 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 మరీ వచ్చిన పాయింట్.
ఆ! ఆ! అసలు ఏం జరుగుతుంది బ్రో హౌస్‌లో? గ్రూప్స్‌లో ఫామ్ అయ్యాయా? లేకపోతే ఎక్కువ గొడవలు వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటున్నారు.
బ్రో ఒక్కరైతే ఒక్కసారి నాకు ఏమనిపించింది తెలుసా, మనం గొడవలు పెట్టుకుంటేనే కంటెంట్ వస్తుంది, మనం పెట్టుకుంటేనే జనాలకు ఈ వీడియోలు ఎక్కువ ప్లే అవుతాయి అన్న ఇంటెన్షన్లో కొందరు ఉన్నారు.
ఎంటర్టైన్మెంట్ ఎవరు లేదా? ఉమ్. ఉమ్. ఆ.
క్లియర్గా వాంటెడ్లీ గొడవలు, ఏడవడము, ఇట్లా కొన్నిసార్లు నాకు అనిపించేది. అంటే అవసరం లేని ఇష్యూ చాలా పెద్దగా చేస్తున్నారు అని కొన్ని కొన్నిసార్లు నాకు అనిపించేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ ఇంటెన్షన్ ఎందుకు వచ్చిందో నిజంగా నాకు కూడా అర్థమైతలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day నీ కంటెంట్ బాగుంటే చూస్తారు, కానీ కంటెంట్ గురించి నువ్వు గొడవ పడితే యూజ్లెస్ కదా అది.
ఉమ్. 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 ఉమ్.
అట్లా కొన్ని కొన్నిసార్లు చేసారు, అన్నిసార్లు కాదు కానీ కొన్ని కొన్నిసార్లు చిన్నది కూడా పెద్ద రప్చర్ చేసారు చాలాసార్లు.
సోనియా క్యారెక్టర్ ఏంటి బ్రో? లైక్ ఎందుకంటే ఇది ఎందుకు అడిగానంటే బయటకు రాగానే మీరు ఒక వీడియో రిలీజ్ అయింది మీ ముగ్గురిది, మీది బేబక్కది, ఆ, మన శేఖర్ బాషా కూర్చొని అదే శేఖర్ బాషా చెప్తున్నారు భోగే ఆ వీడియో అది మీరు చూడలేదా?
అవునవును అవునవునవునవునవును అవును, నేను ఏం మాట్లాడినా యాక్చువల్గా అప్పుడు
అదే ఇవన్నీ నాకు జరిగాయా, ఇవి నాకు తెలియదే.
నిజంగా నాకు తెలియదు. ఎందుకంటే నేను బయటకు వచ్చిన రాగానే నా వైఫ్ వీళ్ళందరూ, నా ఫ్రెండ్ కానీ వీళ్ళందరూ కూడా ఒకటే సోనియా నిఖిల్, సోనియా నిఖిల్ పృథ్వీ నువ్వు, సోనియా నిఖిల్ పృథ్వీ నువ్వు, ఇవే టాపిక్లు అడుగుతూ ఉన్నారు.
ఆ. ఉమ్. అవును.
ఒరేయ్ మీరు అట్లా ఏం లేదురా బాబు, మీకు బయటకు వచ్చినాక రాఖీ కట్టించుకుంటే కట్టించుకుంటా కానీ మీరు ఇట్లాంటి గలీజ్ గలీజ్ ఏం చెప్పకండి నాకు. నేను అందరినీ సిస్టర్స్ బ్రదర్స్ లాగానే చూసిన అక్కడ హౌస్లో, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. ఉమ్.
సోనియా నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ అని పదే పదే నేను ఎందుకు చెప్పినా అంటే, రాగానే విష్ణుప్రియ వీళ్ళందరూ కొందరు నన్ను అడిగిర్రు, నువ్వు సోనియాతో ఎక్కువ మాట్లాడుతున్నావు, లేకపోతే మీరు ఎక్కువ క్లోజర్ అంటే, బేటా నాకు అట్లా ఏం లేదు, మీకంటే పదేళ్ల ముందు నుంచి నాకు ఆమె తెలుసు కాబట్టి డెఫినెట్గా మీకంటే ఎక్కువ ఆమెతో నాకు ర్యాపో ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది నేను కన్వే చేద్దామని ఒకటికి రెండు సార్లు ఆ మాట అన్నాను. ఎందుకంటే లేకపోతే ఎట్లా అనుకుంటారు అంటే వీడు సడన్గా రాగానే గీపీలతో ఎందుకు మాట్లాడుతున్నాను ఇంటెన్షన్ ఎవరికైనా వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మేము ఎప్పటి నుంచో దోస్తులామని చెప్తే కానీ తెలియదు ఎవరికి.
అవును.
సో అందుకని ఒకటి రెండు సార్లు నేను చెప్పాల్సి వచ్చింది తప్ప కానీ దానికి వేరే ఇంటెన్షన్ లేదు.
ఉమ్.
ఎందుకంటే చూసిన వాళ్ళు విష్ణుప్రియ ఒకసారి నన్ను డైరెక్ట్ బయాస్డ్ అనేసింది.
ఉమ్.
బయాస్డ్ ఎందుకన్నావురా నువ్వు అంటే, నువ్వు ఆమెకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటే నేను ఈ మాట చెప్పిన.
ఉమ్.
ఇప్పుడు కాదురా, నాకు టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి తెలుసు అమ్మాయి, సో ఆబ్వియస్లీ నీకంటే ఎక్కువనే మాట్లాడతా కానీ నేనంటే వెరీ సారీ అన్న, నాకు హానెస్ట్గా నాకు ఆ విషయం తెలియదు, మీరు ముందు నుంచి ఫ్రెండ్స్ అని అన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నువ్వే అట్లా అనుకుంటే బయట జనాలు ఇంకెన్నిసార్లు అనుకుంటారు.
ఉమ్.
సో దాన్ని క్లియర్ చేయడానికి నేను ఒకటికి రెండు సార్లు ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
ఇప్పుడు యాక్చువల్లీ మీరు ఒక మాట అది అన్నారు, లైక్ సోనియా మాటలకి నిఖిల్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, లైక్ ఇలా బయటకు వచ్చాక రెడ్ రోజు సోనియాకి ఇవ్వడానికి రీజన్ ఏంటి?
ఆబ్వియస్లీ నాకు ఆ ఫ్రెండే కదా, నాకు నబెల్కి ఇయ్యబుద్ధి అయింది.
ఆ! హ్మ్.
అండ్ ఆమెకు ఆబ్వియస్లీ ఇద్దామనుకున్నా.
హ్మ్.
ఎందుకంటే నిఖిల్ సీత ఫస్ట్ నాకు ఉండిపోయారు.
హ్మ్.
థర్డ్ది నేను సోనియాకి ఇద్దామా, నబెల్కి ఇద్దామా, ప్రేరణకి ఇద్దామా అని కూడా అనుకున్నా.
నిఖిల్‌ని ఎందుకు ఆప్షన్‌లో ఉంచలే? ఎక్కువ నిఖిల్‌తో కలిసి పని చేశారు.
ఫస్ట్ నిఖిల్కే ఇచ్చిన నేను.
ఆ!
ఫస్ట్ రెడ్ రోజ్ ఇచ్చిందే నిఖిల్కి.
ఆ! ఆ!
నిఖిల్కి రెడ్ రోజ్ ఇచ్చి I love you రా అని వాడికి చెప్పిన తర్వాతనే స్టార్ట్ చేసిన నేను.
స్టార్ట్ చేశారు.
సోనియా నాకు ఎంత ఫ్రెండ్ అయినా నిఖిల్తో నాకైన బాండింగ్ అది ఎట్లా అంటే చైల్డ్హుడ్ బడ్డీస్ ఉంటారు కదా, అంత క్లోజ్ ఎందుకైనామో కూడా తెలియదు నాకు వానితోటి.
అవును. హ్మ్. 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 అంతే ఆ హౌస్ అంతే. ఆ వైబు.
మస్తు నిజంగా ఆ వైపులా. అందుకే మామ లవ్ you రా అంటే లవ్ you రా అన్నాడు. అసలు ఒక ఒక రకమైన అదైంది.
ఆ!
ఆ తర్వాత ఇంకా అంత ఎక్కువ ఎమోషనల్ సీతుతోటి అయింది నాకు, అన్నా చెల్లెగా అది ఇది.
ఆ! హ్మ్.
దాని తర్వాత ప్రేరణతో కూడా అయింది, చాలా మంచి బాండింగ్ అయింది ప్రేరణతో కూడా, అన్న అన్న అనుకుంటా ఆమెతో కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ నేను వచ్చే మూమెంట్కి యష్మి చాలా క్లోజ్ అయింది.
ఆ!
ఇంకొక రెండు వారాలు ఉంటే చాలా క్లోజ్ అయ్యేది ఆ అమ్మాయి.
ఆ! ఆ!
ఈ గ్యాప్లో నబెల్ బాగా నచ్చిండు నాకు.
ఆ! ఆ!
సో అందుకని ఒకటే ఉంది, నేను ఈమెకి ఇద్దామా వానికి ఇద్దామా అనుకున్నా, నబెల్కి ఇద్దామని అనుకున్నాక సార్ని అడిగిన ఇద్దరికి ఇవ్వచ్చు, ఒకరికే ఇవ్వమంటే మోస్ట్లీ నబెల్కి ఇచ్చేటోడిని. ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ తెలుసు మనం ఎంత క్లోజ్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు సపరేట్గా రోజు ఇచ్చి చెప్పాల్సినంత ఏం లేదు, ఎందుకంటే మనం ఏం ఇప్పుడున్నా బయట ఉన్నా మళ్ళీ దోస్తులుగానే మాడతాం.
హ్మ్. హ్మ్.
కానీ వాడు కొత్తగా నాకు కుర్రాడు నాకు భలే నచ్చిండు, చిన్నోడు, చిన్న ఏజ్, సో నాకు బాగా కనెక్ట్ అయ్యిండని నాకు అనిపించింది.
ఆ! ఆ! ఆ!
ఇద్దరికి వద్దు అంటే నబెల్కి ఇద్దాం అనుకున్నా, ఇద్దరికి ఇచ్చేసరికి ఇద్దరికి కలిపి ఇచ్చేసిన.
ఆ! సీత ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఫస్ట్ కంటెస్టెంట్ నుంచి మొత్తం ఏడుచుకొని వస్తుంది మొత్తం అందరికి. నీకేనా కరెక్ట్‌గా నిజాయితీగా నీకోసం ఏడ్చిందా?
ఏ నా కోసం నిజంగా ఏడ్చింది, చాలా ఏడ్చింది.
ఆ!
ఎందుకంటే మా ఇద్దరు గొడవైనప్పుడు కూడా నేను అన్నను నా బ్రదర్ లాగా అనుకున్నా, ఎవడి మీదనో కోపం నేను అన్న మీద చూపించినా అని బాధ అవుతుంది తప్ప కానీ అన్న తిట్టిండని నేను బాధపడలేదని ఇదే మాటని ఆ అమ్మాయి ఏడ్చింది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సో ఆబ్వియస్లీ ఆమె నిజంగా హానెస్ట్గా నన్ను సొంత బ్రదర్లా ఎంత ఫీల్ అయింది అనేది ఆ ఒక్క మాటతో చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
సో నిజంగానే సీతు చాలా కనెక్ట్ అయింది నాకు ఎమోషనల్గా. అన్న అన్న ఎన్నిసార్లు అన్నదో, అన్న నీకు రాఖీ కడతా బయటకు వచ్చినాక రాబేటా రాబేటా అన్న.
హ్మ్. మణికంఠని బయటకు చూసినోళ్ళకి ఒకటి ఒక వేరే ఒక ఇది కనిపించింది. లోపల వాళ్ళ ఫ్యామిలీని వాడుకొని సింపతి కార్డ్ యూజ్ చేస్తున్నాడని అనిపించిందా మీకు?
నాకు అనిపించింది బ్రో, హానెస్ట్గా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకసారి నేను ఫైవ్ వీక్స్ ఉంటే చాలు నా పాప నా దగ్గరకు వస్తుంది అంటాడు, ఒకసారి ఏమో నేను కప్పు గెలవాలి, గెలవకపోతే నా ఫ్యామిలీ నా దగ్గరికి రాదు అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏది నిజం అనుకోవాలి?
ఆ!
ఒక్కోసారి ఫుల్ ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు అమ్మాయిలతోటి, ఒక్కోసారి చాలా సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్. అవును. ఆ!
నిజంగా నాకు ప్రామిస్ బ్రో, నిజంగా అంత ఫ్లక్చువేట్ అయ్యే పర్సనాలిటీ నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
సో నా నేనేమనుకున్నా అంటే వీడికి ఇంత ఫ్లాష్ బ్యాక్ జరిగింది బ్యాక్గ్రౌండ్లో, ఇంత ఘోరంగా ఫ్లిప్ అవుతున్నాడు అని నాకు అనిపించేది.
హ్మ్.
కానీ కొన్ని కొన్నిసార్లు పొంతన ఉండకపోయేది.
హ్మ్. హ్మ్.
సో నాకు నిజంగా ఇప్పటికి మూడు వారాలల్లా ఒక మనిషిని హానెస్ట్గా నేను అసెస్ చేయలేకపోతున్నా అంటే మణికంఠ, ఆ తర్వాత విష్ణుప్రియ, ఇద్దరిని ప్రాపర్గా అసెస్ చేయలేకపోతున్నా ఇంకా.
మణికంఠ. ఆ! ఎందుకు విష్ణుప్రియ ఏమైంది?
ఇప్పుడు పృథ్వీతో చాలా ఫుల్ క్లోజ్గా మాట్లాడుతూ ఉంది కదా విష్ణు, ఫుల్ మస్తు బడ్డీ బడ్డీ బడ్డీ.
అవును.
డైరెక్ట్ ఓ రోజు ఏమన్నదంటే జోక్ జోకులు అన్నదా మరి నిజంగా నిజంగా నాకు అర్థం కాలేదు. ఇట్లుండి he's like a bro to me, నేను జస్ట్ కంటెంట్ కోసం మాట్లాడుతున్నా అంతే అని అన్నది.
పక్కకే సోఫాలో కూర్చొని నాకు ఎట్లా రియాక్ట్ కావాలో అర్థం కాలే ఆ మాటకి.
<laughs> ఆ!
అంటే కంటెంట్ కోసం అంతగానం చేయాల్సిన అవసరం ఏమున్నదనేది నా పాయింట్.
ఆ! ఆ! హ్మ్.
పృథ్వీతో ఫుల్ క్లోజ్గా లవ్లీగా డ్యాన్స్ చేసుకుంటా, నీకు చాలా మందికి ఇట్లా విష్ణు చాలా ఇష్టపడుతున్న ఫీలింగే ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
సార్ ఏమన్నా నాకు సార్ ఏ నువ్వు ఇంకా పృథ్వీని ఇక్కడే ఊహించుకున్నావు, స్విమ్మింగ్ పూల్ ఊహించుకున్నావు అనుకున్నా, ఇట్లాంటి కొన్ని మాటలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకంటే అన్నది అరే మా స్విమ్మింగ్ పూల్కి రారే, ఇవన్నీ మాట్లాడిన తర్వాత is like a bro to me అంటే డిస్కనెక్ట్ అవుతామా కామా.
అవును. హ్మ్. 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 అవును.
సో అట్లా కొంచెం డిస్కనెక్ట్ అయినా మేజర్గా మాత్రం మనీ నాకు స్టిల్ అర్థమవుతలేడు.
హ్మ్. హ్మ్. సోనియా మీకు బయట ఫ్రెండ్.
అవును.
లోపల మాస్క్‌తో అంటే లైక్ ఫేక్‌గా గేమ్ ఆడుతుందా? లేకపోతే మాస్క్ ఏసుకొని ఆడుతుందా? లేకపోతే రియల్‌గా తను అదేనా?
సోనియా అగ్రెషన్ అయితే అంతే. ఇప్పుడు ఏదైతే సోనియా అగ్రెషన్ ఉందో అది అంతే.
హ్మ్. హ్మ్.
కానీ ఫిజికల్గా ఇంకా తను ఆడట్లేదు, ఆడాలని కోరుకుంటున్నాను నేను.
హ్మ్.
ఫిజికల్గా ఓన్లీ స్నేల్ టాస్క్లో మాత్రం.
హ్మ్.
ఫిజికల్లీ ఒకసారి తిట్టినా కూడా నేను, అంటే నువ్వు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడే అమ్మాయివి, నేను ఫిజికల్ టాస్క్లు వీక్ అని నువ్వు నువ్వే ఎందుకు చెప్తున్నావు సోనియా, చెప్పొద్దు.
హ్మ్.
నువ్వు గివ్ అవ్వకుండా ఫస్ట్ ట్రై చేయి కదా, చిన్న చిన్న టాస్క్లైనా ఇండివిజువల్ టాస్క్లైనా అట్లీస్ట్ నేను ట్రై చేస్తా అని చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత నీకేమైనా ఇబ్బంది అయితే గివ్ అప్ ఇస్తే వేరే, కానీ నువ్వు అనకంటే నా వీక్నెస్ నాకు తెలుసు కదరా అంటే తెలిసినా కూడా మన వీక్నెస్ చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వే అందరికీ పదిసార్లు పది మందికి ఇంత మంచిగా చెప్తా ఉంటావు, నువ్వెందుకు అట్లా చెప్తా నేను అంటుండే.
హ్మ్.
కానీ స్టిల్ నేను ఆ డిసప్పాయింట్మెంట్ ఎక్కడ ఫీల్ అయినా అంటే చీఫ్ టాస్క్లా తను డైరెక్ట్ గివ్ అప్ ఇచ్చేసింది అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
అదే ఆ డాగ్ లాగా వెళ్ళాలన్నారు కదా, కొంచెం టెన్షన్లో ప్యానిక్ అయిపోయింది ముందే.
ఆ! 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 హ్మ్. హ్మ్.
సో అది అంటే నువ్వు హౌస్లో అందరినీ you are the most matured person లాగా నువ్వు నువ్వు పోర్ట్రే చేసినప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఆ గేమ్ ఆడాలి.
పోర్ట్రే చేసుకున్నావు.
అంటే నీకు నువ్వే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ చేసుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది వీక్ అనిపించింది నాకు కూడా, కొంచెం నచ్చలేదు అది, నువ్వు ఎందుకో ముందే గివ్ అప్ చేసినట్టు అనిపించింది అని.
హ్మ్. ఓకే.
సో ఆ టాస్క్ల పరంగా అయితే still she has to fight.
నీకు రెడ్ కార్డ్ ఇచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఏంటి బ్రో?
నేను కన్ఫెషన్ రూమ్ కోసం వెళ్దామని అడుగుదాం అనుకున్నా. ఎందుకు అడుగుదాం అనుకున్నా అంటే నిజంగా నాకు అర్థం కాలే, నేను అంత సీరియస్గా ఏం మాట్లాడినా అని.
హ్మ్.
ఆ మాట గుర్తులేదు నాకు, ఈ మనుషులేనా అది ఇది అని తిట్టుకుంటూ కదా, అవి నాకే గలీజ్ అనిపించినాయి.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి డెఫినెట్గా నేను తప్పు చేసినా సారీ చెప్పాలనిపించి నేను సారీ చెప్పేసిన, సారీ అని. సెకండ్ టైం కూడా నాకు సార్ వద్దన్నప్పుడు నాకు ఇంకా రిక్వెస్ట్ చేయబుద్ధి కాలేదు. ఎందుకనంటే ఈ రెడ్ కార్డ్ అనేది ఫస్ట్ టైం నేను కూడా చూసిన హౌస్లో.
First time.
Yeah so ఇంకా వదిలేసే లైట్ అని మా నబీల్కి, నబీల్ నువ్వు నా బట్టలు రెడీ చేసుకోవాలని చెప్పి నేను వెళ్ళిపోతా ఉన్నా. సో అప్పటికి నిఖిల్ మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఆపిండు. ముందు కూడా నిఖిల్ మామ కొంచెం సారీ చెప్పు కాలు ముందు అంటే కామ్ కాదు మామ, ఒకవేళ పెద్ద మిస్టేక్ అయితే రెక్టిఫై చేసుకోలేంది అట్లా ఇట్లా అనిపిస్తే మనం ఇంక వెళ్ళిపోవడం తప్ప ఏం చేయలేం మామ అంటే, నువ్వు అట్లా అనకు, నువ్వు ఉండాలి, నువ్వు అది ఇది ఉండంటే నేను కొంచెం కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిన. బట్ స్టిల్ నేను ఇయ్యా అన్నప్పుడు ఇంకా నేను కూడా గివప్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నా.
హ్మ్.
వెళ్ళిపోతుంటే మళ్ళీ ఆపి నిఖిల్ గాడు వాయిస్ రేజ్ చేసిండు. ఆ తర్వాత గట్టిగా మాట్లాడింది యష్మి. పాపం యష్మి దన్ను నా గురించి లేచి అవుట్ ఆఫ్ నోవేర్ ఆ అమ్మాయి నా గురించి ఫైట్ బ్యాక్ చేసి నాకు సార్తో రిక్వెస్ట్ చేసి then immediately ప్రేరణ లేవడము, ఇట్లా నాకు చూస్తే చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పదకొండు మంది నా కోసం మాట్లాడారు కదా, నిజంగా వెళ్ళిపోదాంరా ఈ మెమరీ చాలు నాకు, పదకొండు మంది నేను ఉండాలని కోరుకుంటున్నారు, సో మిస్టేక్ ఏదో జరిగింది, ఈ మెమరీతో వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను నేను.
హ్మ్. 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 హ్మ్.
కానీ మళ్ళీ నాకు సార్ వచ్చి కూర్చో అని అన్నాడు. Thank you sir అని చెప్పి మళ్ళీ కూర్చున్నా.
ఓట్లు తక్కువ రావడానికి రీజన్ ఏంటి బ్రో? సోఫాలో పడుకొని అందరిని కామెంట్ చేయడం వల్ల.
నిజంగా కూడా బ్రో ఫిజికల్ డ్యామేజ్ నాకు నచ్చదు బ్రో. ఫిజికల్లీ హర్ట్ చేసుకొని గేమ్ ఆడాల్సిన అవసరం లేదనిపిస్తుంది.
హ్మ్.
అండ్ అక్కడ దిక్కు ఎవరున్నారో ప్లేయర్స్ కూడా నాకు తెలుసు. ఒక సిచ్యువేషన్ చెప్తాను మీకు ఎగ్జాక్ట్లీ నేను అంత అవుట్ అవ్వడానికి రీజన్ ఎందుకంటే, సోనియా వీళ్ళందరూ ఎగ్స్ ఆపుతున్నారంట, ప్రేరణని కాలు పట్టుకొని, ప్రేరణ యష్మిని కాలు పట్టుకొని గుంజుకెళ్ళారంట వీళ్ళు.
హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళే చెప్పారు, కాలు పట్టుకొని గుంజుకెళ్ళిర్రు సోనియా మీదికి వెళ్ళి, సోనియా నైనికా మీదికి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి నా మెడ మీద కాలు వేసిర్రు వీళ్ళని చెప్పి వాళ్ళు ఏదో అంటే ఒక్క సెకండ్ ఆలోచించకుండా నిఖిల్ నిఖిల్ సోనియా మీద మెడ మీదకి వెళ్ళి కాలు వేసాడు, నీ అమ్మ రానిరా ఒక్కొక్కరిని, అరే పృథ్వీ ఇసిరి అవతల వాడే నేను చూసుకుంటా అన్నాడు.
హ్మ్. పృథ్వీ, పృథ్వీ అని. హ్మ్.
అంటే అసలు ఏం జరిగిందని ఒక్క సెకండ్ ఆలోచించకుండా వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటకి ఇంత వయలెంట్ అవుతున్నారు, దానివల్ల వానికన్నా దెబ్బలు తాకితే ఎవడు రెస్పాన్సిబుల్ అని నాకు అనిపించింది.
హ్మ్.
అనిపించి డైరెక్ట్ పిలిచి మనం గేమ్ ఆడడం ఎంత ఇంపార్టెంటో మన హెల్త్ కాపాడుకోవడం అంతే ఇంపార్టెంట్.
హ్మ్. అవును. చెప్పారు.
బిగ్ బాస్ ఆల్రెడీ చెప్తున్నాడు, not for the cost of physical damage. నేనేం చెప్తున్నా అంటే మనందరికంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్, మీరు వెళ్ళిర్రంటే మీరు చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
మీరు ఎంత ఆడాలనుకున్నా అమ్మాయిలతో ఫైట్ బ్యాక్ చేసుకోండి, అబ్బాయిల మీదకి వెళ్ళకండి, వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి మిమ్మల్ని నూకేస్తే దెబ్బలు తగులుతాయి. ఈ ఒక్క గేమ్ తోటి అయిపోదు మన లైఫ్, ముందు చాలా గేమ్స్ వస్తూ ఉంటాయి, ఆడాలి అని దాని గురించి చెప్పిన తర్వాత నేను మీకు చెప్పిన కదా, ముందు గేమ్లో ఫెయిరు అన్ఫెయిరు, యుద్ధము, రాజు, ధర్మము, వయలెన్స్ గురించి ఇంత మాట నీతిలో మాట్లాడి వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు ఆ వయలెన్స్ని.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సో వీళ్ళందరూ ఫేక్ అనిపించింది నాకు, హట్ వీళ్ళతో ఏందిరా గేమ్ ఆడేది అనిపించింది.
ఆ!
ఇప్పుడు నువ్వు ఉంటే కుల్లం కుల్లా ఒకటే లాగా ఉండాలి.
హ్మ్.